హాయ్ హలో వెల్కమ్ టు టీవీ పొంగిలేటి రెడ్డి అహంకారంపై చావు దెబ్బ కొట్టి గెలిచిన ఆర్మీ రవి కాంగ్రెస్ మంత్రి పొంగిలేటి అరాచకాలు పోలీసుల వేధింపులు భరించలేక ఒకానొక దశలో ఆత్మహత్య యత్నం చేసిన ఆర్మీ రవి నేడు సర్పంచ్ గా గెలిచి అదే పొంగిలేటి అహంకారానికి మట్టి కల్పించారు ఇది ఒక రవి విజయం మాత్రమే కాదు తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ దమనకాండను ఎదిరించి ప్రజాస్వామ్య బాగా విజయం సాధించిన ఎందరో పోరాట యోధుల గెలుపు అని అన్నారు బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మా తమ్ముడు ఆర్మీ రవి అనే ఒక నిలబడి తమ్ముడు ఆర్మీ రవి అనే ఓ తమ్ముడు ఉంటాడు సర్పంచ్ గారు ఆ తమ్ముడికి నిజంగా నేను అభినందనలు చెప్తా ఉన్నా నేను ఒక్కడికే చెప్తున్నా ఏమనుకోవద్దు చాలా మంది పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు కానీ తమ్ముడు మీద కేసులు పెట్టి జైలుకు పంపించాడు పొంగులేటి ఇప్పుడు ఇంత కష్టమే వచ్చింది ఏ ఇబ్బంది అయింది పొగ్గులే శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ బంధువులు తుమ్మురు రెడ్డి రామశా నరేష్ రెడ్డి బాయస్ఐదీ జగదీశ్ కూచిపూడి జగదీశ్ బాయస్ఐ పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుంచి అనేక బతులు అభివృద్ధికి పంపిస్తున్నారు చంపించడానికి ఏ ప్రదేశంలో ఉన్నారో చూసి అక్కడికి జనాన్ని పంపించి కొట్టి ప్రయత్నం చేసి చాలా సగు పంపించాలని ప్రయత్నం చేస్తే ఆ తమ్ముడు మొన్న వాళ్ళ ఊర్లో సర్పంచ్ కి పోటీ చేసి నూట ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో పొంగులేటి అహంకారం మీద చావు దెబ్బ కొట్టి గెలిచొచ్చాడు చిన్న గ్రామ పంచాయతీలో నూట ముప్పై ఐదు ఓట్ల మెజారిటీ వాళ్ళకి సినిమా అర్థమైపోయింది